హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇప్పుడు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే సింప్లిఫికేషన్స్. ఇందులో బేసిక్గా నేర్చుకోవాల్సింది మస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఒకట్ల స్థానంలో, ఓకే, ఒకట్ల స్థానంలో వచ్చే సంఖ్యలు. అంటే ఇప్పుడు యాక్చువల్లీ 231 ఉందనుకో, ఇది ఒకట్ల స్థానం, ఇది పదుల స్థానం, ఇది వందల స్థానం. ఓకే, ఇది ఒకట్ల, ఇది పదుల, ఇది వందల. అలాగా ఒకట్ల స్థానంలో వచ్చే సంఖ్య ఇప్పుడు ఎలా కాకుండా ఘాతాంకాల్లో ఇచ్చారనుకో, ఇప్పుడు 237 పవర్ ఆఫ్ 241. ఇప్పుడు ఒకట్ల స్థానంలో వచ్చేది ఎలా? ఓకే, ఇప్పుడు ఎలా అంటే దీనికి చాలా రూల్స్ ఉన్నాయి. ఫస్ట్గా చూసుకుంటే 1 5, ఓకే, 6 0, ఇవి చివరి స్థానంలో ఉంటే, ఓకే, 0 1 5 6 ఇవి చివరి స్థానంలో ఉన్నట్లయితే ఏ సంఖ్యకు అదే సంఖ్య, ఇప్పుడు ఏ సంఖ్య అయితే చివరి స్థానంలో ఉందో అదే సంఖ్య రిపీట్ అవుద్ది చివరి స్థానంలో. అంటే ఒకట్ల స్థానంలో ఏమో అదే సంఖ్య వస్తుంది. ఓకే, నెక్స్ట్ 4 9, 4 9 అనే రెండు ఉంటే 4 ఉంది అంటే 4 పవర్ ఆఫ్లో సరి సంఖ్య ఉందనుకో 6 వస్తుంది, పవర్లో బేస్ సంఖ్య ఉందనుకో 4 వస్తుంది. 9కి కూడా సరి సంఖ్య ఉందనుకో 1 వస్తుంది, బేస్ సంఖ్య ఉందనుకో 9 వస్తుంది. ఓకే, 4 పవర్లో సరి సంఖ్య ఉంటే 6, బేస్ సంఖ్య ఉంటే 4, 9 పవర్లో సరి సంఖ్య ఉంటే 1, బేస్ సంఖ్య ఉంటే 9. నెక్స్ట్ ఏంటంటే 2 3 7 8, ఇవి ఇంపార్టెంట్. 2 3 7 8కి ఎలా అంటే పవర్లో ఉన్న నెంబరు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ 241 ఉంది. ఈ నెంబర్ని 4తో డివైడ్ చేయాలి. వీటి పవర్లో ఏ నెంబర్ ఉన్నా సరే 2 3 7 8 4తో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది? శేషం ఎంత వచ్చింది? 1. 1 వచ్చేటప్పుడు ఈ చివరి ఎంత అయితే ఉందో దాని పవర్ ఆఫ్ వేసుకోవాలి.
ఎంత అయింది? 7 అలా అవుతుంది. ఇక్కడ 4తో డివైడ్ చేసి దాని శేషాన్ని దీనిపైన పవర్లో వేసుకొని ఇది డివైడ్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే 546 పవర్ ఆఫ్ 324 ఇంటూ 841 పవర్ ఆఫ్ 24 into 942 power of 987. ఇది చూస్తే 6 6 ఉందంటే చెప్పాం కదా, ఇక్కడ 6 ఉందంటే ఒకటి స్థానంలో 6, ఇక్కడ 1 ఉందంటే ఒకటి స్థానంలో 1, ఇక్కడ 2 ఉంది. ఈ 2 ఉంది కాబట్టి ఏం తీసుకోవాలి? 87కి బై 4 రెళ్ళ ఒకట్లా చేసుకుంటే శేషం ఎంత మిగిలింది? 3. 3 కాబట్టి 2 పవర్ ఆఫ్ 3, 2 పవర్ ఆఫ్ 3 ఎంత అవుతుంది? 8. 8 వేసుకుంటాం. 6 ఒకట్లు 6, 6 8 48, అంటే ఒకటి స్థానంలో 8 వచ్చినట్టు. ఓకే.